హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగని టాలీవుడ్ సెలబ్రిటీలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే మెగా ఫ్యామిలీకి సంబంధించిన సంక్రాంతి సంబరాలకు సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మెగా ఫ్యామిలీ వారం రోజుల ముందే బెంగళూరుకు వెళ్ళిపోయిన విషయం తెలిసిందే. అక్కడే సంక్రాంతి, భోగి, కనుమ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. బెంగళూరులోని తమ ఫామ్ హౌస్లో మెగా ఫ్యామిలీ అంతా కూడా చించేస్తున్నారు. కుటుంబం అంతా కలిసి అట్లు వేసుకుంటూ, దోశలు వేసుకుంటూ, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలా వాళ్ళు వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటూ ఆ ఫొటోస్ని షేర్ చేశాడు. ఇప్పటికే రామ్ చరణ్ దోశలు వేస్తున్న ఫోటో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదేవిధంగా సురేఖ గారు, లావణ్య త్రిపాఠి సున్నుండలు చేస్తున్న వీడియో ఇవన్నీ కూడా వైరల్గా మారాయి. అయితే మెగా ఫ్యామిలీ సంక్రాంతి సంబరాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అవి చూపిస్తున్న అభిమానులంతా మురిసిపోతున్నారు. Mega that is mega family అంటూ కామెంట్ చేస్తున్నారు. మెగా ఫ్యామిలీ ఏ పండుగ వచ్చినా, పబ్బం వచ్చినా కూడా కుటుంబంతో కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మెగా ఫ్యామిలీ ఒక విధంగా అందరికీ ఆదర్శం అని చెప్పాలి. అందరూ కలిసికట్టుగా పండుగలు సెలబ్రేట్ చేసుకోవడం ఈ కాలంలో చాలా అరుదు. కానీ మెగా ఫ్యామిలీ మాత్రం ఎప్పుడు కూడా కలిసికట్టుగా పండుగలు జరుపుకుంటూ ఉంటారు. ఆ ఫొటోస్ మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.